Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ హైవే జిల్లా గ్రామీణ రహదారులపై స్పీడ్ బ్రేకర్ల వ్యవహారంపై హైకోర్టు కీలకమైన తీర్పు వెలువరించడం జరిగింది. ఐఆర్సి కేంద్రం ఇండియన్ రోడ్ కాంగ్రెస్ తాజాగా కొన్ని మార్గదర్శకాలు జారీ చేయడం జరిగింది. ఇందులో భాగంగా వెడల్పు, స్పీడ్ బ్రేకర్లు వెడల్పు 3.7 మీటర్లు, ఎత్తు 10 మీటర్లు, అలాగే కారు ఎక్కి దిగడానికి 17 మీటర్లు వ్యాసార్థం ఉండాలి. అలాగే స్పీడ్ బ్రేకర్లు కనిపించేలా పసుపు, తెలుపు రంగుల్లో ఉండాలి. స్పీడ్ బ్రేకర్లు దూరంలో ఉండగానే, 40 మీటర్ల దూరం ఉండగానే హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాలకు హైకోర్టు మార్గదర్శకాలు జారీ చేయడం జరిగింది. సరే, ఉంటాను ఫ్రెండ్స్. ఈరోజు బాతిత్కు మనకి గ్రామీణ, జిల్లా గ్రామీణ రహదారులకు, అదే రోడ్కింకి స్పీడ్ బ్రేకర్ల గురించి హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి కీలకమైన ఆదేశాలు జారీ చేయడం తుంగ్తనమాట. ఐఆర్సి ఇత్కు కొన్ని మార్గదర్శక జారీ తుంగ్తనమాట స్పీడ్ బ్రేకర్ల మీద. ఇత్కు స్పీడ్ బ్రేకర్లు వెడల్పు 3.7 మీటర్ మందవలల్లే, అలాగే ఎత్తు 10 మీటర్ మందవలల్లే. మళ్ళా కారు దిగి ఎక్కి దిగడానికి 15 మీటర్ మందవలల్లే, వ్యాసార్థంతో మందవలల్లే. అలాగే స్పీడ్ బ్రేకర్లు మన వేడనానికి పసుపు, తెలుపు రంగుల్లో కూడా వేడనట్టు మందవలల్లే. అలాగే మన స్పీడ్ బ్రేకర్ వరకుంటూ ముందుగానే హెచ్చరిక బోర్డు, ఇత్కు స్పీడ్ బ్రేకర్ మందరే హెచ్చరిక బోర్డు కూడా ఏర్పాటు తుంగటం ఇందరికి కెచ్చి హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి మార్గదర్శక జారీ చేయడం తుంగ్తనమాట. అలాగే స్పీడ్ బ్రేకర్ల మత్త ఐఆర్సి అనుగుణంగా మత్కు పర్వాలే, లేకపోతే వాటిని తొలగించి ఈ ఐఆర్సి మార్గదర్శి ఇత్త ప్రకారంగా వాటోలిందరే హైకోర్టు కెత్తనమాట. సరే, మంతం ఫ్రెండ్స్.